Welcome to the Media Matics. Space ఎక్స్కి సంబంధించిన Yaxin-4 అనేది ఎట్టకేలకి విజయవంతంగా సక్సెస్ అయింది. అయితే ఫ్లోరిడాలోని స్పేస్ ఎక్స్ స్టేషన్ నుంచి స్పేస్ ఎక్స్కి సంబంధించిన ఫ్లోరిడా 9 అనే రాకెట్ అంతరిక్షంలోకి దూసుకెళ్లిపోయింది.
3, 2, 1, ignition and liftoff. Go Axiom, go SpaceX.
For three nations, a new chapter in space takes flight. Godspeed, AX4.
అయితే ఇందులో భారత వ్యోమగామి శుభాంశు శుక్లాతో పాటు మరో ముగ్గురు ఆస్ట్రోనైట్లు స్పేస్ ఎక్స్కి బయలుదేరారు. స్పేస్ ఎక్స్ చెందిన సెంటర్ స్పేస్ ఎక్స్కి బయలుదేరారు. అయితే అక్కడ 14 రోజుల పాటు స్టే చేసే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇంతకు ముందే 6 సార్లు ప్రయోగం జరిపినా కూడా 6 సార్లు ప్రయోగం ఫెయిల్ అయిపోయింది. ఎట్టకేలకి ఈసారి సక్సెస్ అయిపోయింది, అంతరిక్షంలోకి బయలుదేరిపోయింది.
Slawosz Uznanski-Wisniewski of ESA, representing the nation of Poland. And their first visit to the International Space Station is next to cross the hatchway. And warm hugs all around. And applause breaking out.
NASA, ISRO ఈ రెండు కలిపి సంయుక్తంగా చేపట్టిన ఈ స్పేస్ ఎక్స్ ప్రయోగం అనేది Yaxin-4 అనేది ఎట్టకేలకు విజయవంతంగా సక్సెస్ అయిపోయింది. అయితే దాదాపుగా 41 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ ఒకసారి అంతరిక్షంలోకి దూసుకువెళ్ళింది ఈ Yaxin-4. అయితే ఇది ఇస్రోకి సంబంధించి ఒక చరిత్ర సృష్టించినట్లే. అయితే భారతదేశానికి చెందిన మొట్టమొదటి వ్యోమగామి శుభాంశు శుక్లా కూడా రికార్డులకు ఎక్కారు. అక్కడ 14 రోజుల పాటు స్టే చేసే అవకాశం ఉంటుంది. 14 రోజుల పాటు అక్కడ ఉండి 60 ప్రయోగాలు చేస్తారట. దాదాపుగా 40 ఏళ్ల తర్వాత స్పేస్ ఎక్స్కి చెందిన ప్రయోగం విజయవంతంగా సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకెళ్లిపోయింది. అయితే మొట్టమొదటిసారిగా అంతకు 40 ఏళ్లకు ముందు రాకేష్ శర్మ అనే వ్యక్తి అప్పుడు అంతరిక్షంలోకి దూసుకెళ్లిపోయి ప్రపంచ స్థాయిలో రికార్డులు సృష్టించాడు. ఆ తర్వాత రాకేష్ శర్మ తర్వాత 40 ఏళ్ల తర్వాత మళ్ళీ ఒకసారి భారతదేశానికి చెందిన శుభాంశు శుక్లా అనే వ్యక్తి భారతదేశానికి చెందిన 140 కోట్ల మంది గర్వంగా తలెత్తుకునేలా చేశాడు. అయితే ఎట్టకేలకి ఈ ప్రయోగం విజయవంతంగా సక్సెస్ఫుల్గా ముందుకు నడవాలని మనం కోరుకోవాల్సింది తప్పదు. ఇదే విషయం పైన నరేంద్ర మోడీ గారు స్పందించారు. Yaxin-4 machine అనేది సక్సెస్ఫుల్గా విజయవంతం సాధించినందుకు నేను శుభాకాంక్షలు తెలుపుతున్నానని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా భారతదేశం, పోలాండ్, హంగేరీ, యుఎస్కి చెందిన వ్యోమగామిలు అంతరిక్షంలోకి తీసుకెళ్లి విజయవంతం సాధించారని చెప్పుకొచ్చారు. అయితే భారత వ్యోమగామి కెప్టెన్గా మారనున్న శుభాంశు శుక్లా కూడా అంతరిక్షంలోకి వెళ్ళే తొలి భారతీయుడిగా అవతరించారని చెప్పుకొచ్చారు. అయితే ఈయన అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు 1.4 బిలియన్ల యొక్క భారతీయుల ఆశల్ని, కోరికల్ని తనతో పాటు వెంట తీసుకెళ్లారు. ఖచ్చితంగా విజయం సాధిస్తారని ఆయన హార్ట్ఫుల్గా విషయం తెలియజేశారు. అయితే స్పేస్ ఎక్స్ నుంచి భారత వ్యోమగామి శుభాంశు రాకెట్లో నుంచి మాట్లాడారు. ఏమని అంటే, ఇలా నేను స్పేస్ ఎక్స్ నుంచి అంతరిక్షంలో బయలుదేరడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది మాటల్లో నేను చెప్పలేను. అయితే నేను స్పేస్ ఎక్స్కి వెళ్ళడం అనేది కేవలం నా ఒక్క జర్నీ మాత్రమే కాదు, భారతదేశానికి చెందిన ప్రతి ఒక్క పౌరుడి జర్నీ. ఇది ప్రతి ఒక్క పౌరుడి జర్నీగానే భావించాలి. అయితే ఈ స్పేస్ ఎక్స్ ప్రయోగం అనేది విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలని మీరు కూడా కోరుకోవాలి. జై హింద్, జై భారత్ అంటూ వ్యాఖ్యానించారు ఆయన.
नमस्कार मेरे प्यारे देशवासियों, what a ride. 40 साल बाद हम वापस अंतरिक्ष में पहुंच गए हैं और कमाल की राइड थी। इस समय हम 7.5 किलोमीटर प्रति सेकंड की रफ्तार से पृथ्वी के चारों तरफ घूम रहे हैं और मेरे कंधे पे मेरे साथ मेरा तिरंगा है।
ఇదొకటి మాత్రమే కాదండి, స్పేస్ ఎక్స్ బయలుదేరిన తర్వాత మరోసారి ట్వీట్ చేశారు శుభాంశు శుక్లా గారు. అయితే ఇక్కడ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. జీరో గ్రావిటీలో ప్రయాణించే స్పేస్ ఎక్స్ నుంచి చిన్న పిల్లల్లా ఎలా నడకలు నేర్చుకోవాలో నేర్చుకుంటున్నాను. అంతేకాకుండా చాలా హ్యాపీగా నిద్రపోతున్నాను. ప్రతి ఒక్క క్షణాన్ని ఆస్వాదిస్తున్నాను అని చెప్పుకొచ్చారు. అయితే భారత్ త్వరలో చేపట్టబోయే గగనయాన్ యాత్రకు నా స్పేస్ ఎక్స్ ప్రయోగం అనేది ఒక బలమైన అడుగుగా నిలవబోతుందని చెప్పుకొచ్చారు. అయితే 418 కిలోమీటర్ల నుంచి భారత్ ఒక అద్భుతంగా కనిపిస్తుందని చెప్పుకొచ్చారు.
Everyone, namaskar from space. I'm thrilled to be here with my fellow astronauts, as Peggy said, one veteran and three rookies. And wow, what a ride it was. Frankly, when I was sitting in the capsule in Grace yesterday on the launch pad,
అదేంటి ఈయన గగన్యాన్ గురించి మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? ఎస్ అండి, భవిష్యత్తులో భారత్లో చేపట్టబోయే గగన్యాన్లో కూడా శుభాంశు శుక్ల యొక్క పాత్ర ఎంతో కీలకమైంది. ఆ గగన్యాన్ పాత్రలో కూడా శుభాంశు శుక్ల ఒక మెంబర్షిప్గా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈయన అంతరిక్షంలోకి వెళ్ళడం కూడా ఇంకా భారతదేశంలో చాలా హ్యాపీగా తెలియజేసే విషయం. దీంతో పాటు నరేంద్ర మోడీ గారు చాలా హ్యాపీగా కంగ్రాట్స్ తెలియజేశారు. అయితే ఈ బృందం దాదాపుగా 400 కిలోమీటర్లు ప్రయాణిస్తూ భూమి చుట్టూ తిరుగుతూ ఆర్బిట్లో ప్రయాణిస్తున్నారు. అయితే ఇక్కడ మిషన్ పైలట్గా వ్యవహరిస్తూ శుభాంశు శుక్లా నేతృత్వంలో జర్నీ కొనసాగిస్తున్న ఈ జర్నీ ఈ రోజు సాయంత్రం 4:30 గంటలకి ఇంటర్నేషనల్ స్పేస్ ఎక్స్కి చేరుకునే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ 14 రోజుల పాటు స్టే చేసి హెల్త్, మొక్కల పెరుగుదల, కండరాల క్షీణత, వ్యవసాయము, జీవశాస్త్రం గురించి మొదలైన మిగతా 60 శాస్త్రాలకు సంబంధించి 60 విషయాలకు సంబంధించి ప్రయోగాలు చేపట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ చేపట్టే ఈ ప్రయోగాలకి కేవలం ఇస్రో మాత్రం ఎంత ఖర్చు పెట్టిందో తెలుసా? 550 కోట్లు. మిగతా కంపెనీలు ఎన్ని ఖర్చు పెట్టాయో తెలియదు. దీంతో పాటు నాసా ఉంది, ఇంకొన్ని కంపెనీలు ఉన్నాయి, కానీ అవి ఎన్ని ఖర్చు పెట్టాయో తెలియదు. కానీ కేవలం ఇస్రో మాత్రం 550 కోట్లు ఖర్చు పెట్టింది. ఈ స్పేస్ ఎక్స్ లో భాగంగా శుభాంశు శుక్లా గారు ముఖ్యంగా ఆహారం పండించడంపై అనేక ప్రయోగాలు చేసే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి 6 రకాల విత్తనాలు ప్రయోగిస్తారట.
స్పేస్ ఎక్స్లో 6 రకాల విత్తనాలు ప్రయోగిస్తారు. ఇవి ఎలా పండుతాయి, ఈ 14 రోజుల్లో ఎలా మొలకెత్తుతాయి అనే విషయం గురించి పరిశీలించి అవి భూమి మీదకి తీసుకొచ్చి వివిధ జనరేషన్లు ప్రయత్నిస్తారట. అయితే ప్రయత్నించిన తర్వాత ఫ్యూచర్లో స్పేస్ ఎక్స్లో ఎలాంటి విత్తనాలు అయితే పనిచేస్తాయని చెప్పి వాటికి సంబంధించిన విత్తనాలు తయారు చేసేందుకు సిద్ధమవుతున్నారట. దీంతో పాటు సలాడ్ విత్తనాల అంకురోత్పత్తి, ఆక్సిజన్ విడుదల చేసే సైనో బ్యాక్టీరియా, ఫోటోసింథటిక్ బ్యాక్టీరియాలను మరికొన్ని విషయాలపై అధ్యయనం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎవరైనా ఎప్పుడైనా స్పేస్ ఎక్స్కి వెళ్లే ముందు వారితో పాటు కొన్ని తేలికపాటి వస్తువులు తీసుకెళ్తారు. ఎందుకంటే స్పేస్ ఎక్స్కి వెళ్లే ముందు స్పేస్ ఎక్స్లో జీరో గ్రావిటీ ఉంటుంది కాబట్టి ఆ తేలికపాటి వస్తువులు ఎప్పుడైతే జీరో గ్రావిటీలో తేలికగా గాల్లో తేలియాడతాయో అప్పుడు వారు ప్రయోగించే ప్రయోగం విజయవంతంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని వారు భావిస్తారట. అయితే ఇదే విషయంలో భాగంగానే శుభాంశు శుక్లా గారు భారతదేశానికి చెందిన ఒక వారసత్వంగా భావించే తెల్లటి హంసని తీసుకెళ్లారట. అయితే ఈ హంస దేనికి సూచికగా భావిస్తుందంటే భారతదేశ వారసత్వంలో జ్ఞానానికి, స్వేచ్ఛకి తాత్కాలికంగా సూచిస్తుందని చెప్పి దీన్ని తనతో పాటు వెంట తీసుకెళ్లారట. అయితే ఇంతకు ముందు కూడా సునీత విలియమ్స్ గారు తనతో పాటు వినాయకుని తీసుకెళ్లిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ మధ్య కాలంలో అంతర్జాతీయంలో చేపట్టబోయే ఎలాంటి కార్యక్రమానికైనా భారత్ ముందంజలో నడుస్తుంది. భారత్ ముందంజలో నడిచి ఒక తొలి మైలురాయిగా నిలిచిపోతుంది. అయితే ఇదే విషయంలో భాగంగా ఇక ముందు రాబోయే విషయాల్లో కూడా ఎలాంటి విషయాల్లో కూడా అంతర్జాతీయ కేవలం భారతదేశానికి కాదండి, అంతర్జాతీయానికి సంబంధించిన ఎలాంటి విషయాల్లో కూడా భారత్ ముందంజలో నిలిచి ఒక సక్సెస్ఫుల్ దేశంగా ముందుకెళ్లాలని, ప్రపంచంలో ముందుకు తీసుకెళ్లాలని మనం కోరుకుందాం.